జనసేన పార్టీ కోసం వదిన సురేఖ కొన్నటువంటి మరి ఎంతో చక్కటి బస్ని చూసి షాక్ అయ్యారట సీఎం జగన్. తన పవన్ కళ్యాణ్ని మరిదిగా కాదు రామ్ చరణ్తో సమానంగా కొడుకులాగా చూసుకున్నానని, మరి పెళ్లి సమయంలో చాలా చిన్నవాడే, ఆ తర్వాత ఆయనకి సంబంధించి చాలా జాగ్రత్తలు చూసుకున్నాను. అంతేకాకుండా ఏదైనా కావాలన్నా కూడా ఎంతో ప్రేమగా అమ్మ అంటూ మరి వదినమ్మే ఆయనటువంటి నన్ను తన తల్లిలాగా ప్రేమగా చూసుకుంటారు. అందుకే నాకు పవన్ కళ్యాణ్ మీద ప్రత్యేక అభిమానం అని ప్రతిసారి మన సురేఖ గారు చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ రాజకీయానికి సంబంధించిన విషయంలో జనసేన ప్రచారం కోసం ఒక జనసేనలో ప్రయాణం చేయడానికి మరి తనకి వారాహి వాహనంలో ఫెసిలిటీస్ సరిపోకపోతే ఎంతో లగ్జరీస్గా ఈ సంబంధించినటువంటి విషయాన్ని డిజైన్ చేయించినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా మరి నిజంగానే వదినమైనటువంటి సురేఖ గారు దాదాపు అరవై లక్షలు ఖర్చు పెట్టి ప్రత్యేకంగా బస్సుని కొనుగోలు చేసి ఈ విధంగా పవన్ కళ్యాణ్ కోసం అందివ్వడం అనేది చాలా గొప్ప విషయం. జనసేన పార్టీ కోసం పవన్ కళ్యాణ్ ఎంతో కష్టపడుతున్నారు. మెగా ఫ్యామిలీ నుంచి ఎవరూ రాలేదు, ఇప్పుడు స్వయంగా మరి మెగా ఫ్యామిలీ నుంచి సురేఖ గారు వచ్చి ఎంతో చక్కగా పవన్ కళ్యాణ్ కోసం ప్రచారంలో భాగంగా ఇంత భారీ అయినటువంటి మరి ఒక లగ్జరియస్ బస్ని అందివ్వడం, ప్రచారాలు అందులో నుంచి చేసుకోమని చెప్పడం చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. సో ప్రస్తుతం ఈ విషయం పట్ల అందరూ ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఏది ఏమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించి సురేఖ గారి యొక్క ప్రోత్సాహం చూసి జగన్మోహన్ రెడ్డి అయితే దెబ్బకి షాక్ అవుతున్నారట.